విజయనగరం పట్టణంలో దాసన్నపేట రైతు బజారు జంక్షన్ వద్ద ఉన్న కాళికామాత గుడి వద్ద కాళికామాత గుడి వద్ద ఆర్టీసీ వారు బస్ స్టాప్ ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. కానీ ఈ బస్ స్టాప్ వద్ద శ్రీకాకుళం వెళ్ళే ప్రయాణికులు వేచి ఉంటారు. ఈ బస్ స్టాప్ వద్ద వేచి ఉన్న ప్రయాణికులు కూర్చునేందుకు సౌకర్యం లేదు. బస్సు లేనప్పుడు చాలా ఎక్కువసేపు వేచి ఉండాల్సింది ఉంటుంది. ఈ బస్ స్టాప్ వద్ద ప్రయాణికులు కూర్చునేందుకు ఈ బస్ స్టాప్ వద్ద ప్రయాణికులు కూర్చునేందుకు సౌకర్యం కల్పించాలని సంబంధిత అధికారులు స్పందించి ప్రయాణికులు కూర్చునేందుకు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.